ఏం వలేసో, లోడ్ చేసినావు బండి?
అన్లోడ్ అయిపోయింది సార్.
ఎక్కడ చేసినావు?
ఎల్ఎన్టీలో అన్లోడ్ చేసి వచ్చిన సార్.
అవునా? డీజిల్ ఎంత పడింది?
రెండు వందల ఎనభై పెట్టింది సార్.
ఇప్పుడు ఎక్కడ పోతున్నావు?
ఇంటికి పోదాం అనుకుంటున్నా సార్.
ఇంటికి పోతావా?
అవును సార్.
ఏముండవా, ధర్మంలో లోడ్ ఉంది, తొందరగా వెళ్ళిపో, లోడ్ తీసుకురా.
లేదు సార్, నేను పోను సార్.
ఏమైంది వలేసు?
సార్, మోడీ సార్ గారు పెట్టిన కొత్త జీవో అమల్లోకి వచ్చినా కూడా నన్ను మళ్ళంగా బండి పొమ్మంటున్నారు సార్ మీరు. నేను పోను సార్.
ఏ ఏం లేదులే, అట్ట ఏం ఏం లేదులే, నువ్వు ఊరికే రా. ఏమైంది? మనం డబ్బులు అడిగితే ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి మళ్ళీ బండి మానేస్తానంటున్నావు,
డబ్బులు సమస్య కాదు సార్, డబ్బులు మీరు ఎప్పుడైనా ఇస్తారు.
మరి ఏమైంది?
ఇప్పుడు మోడీ మోడీ గారు పెట్టిన కొత్త చట్టంలో పది సంవత్సరాలు జైలు శిక్ష, ఏడు లక్షల రూపాయల డబ్బులు కట్టాలంట.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునా? ఆ.
అవన్నీ మేము కట్టాలంటే మా తేడాతే సార్, మా ముందే చిన్న జీవితాలు. దాంట్లో డ్రైవరే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్తే శిక్ష తగ్గించుతారంట.
అసలు ఏది నాకు అర్థం కావట్లేదు, ఏం పెట్టిండు ఆయన? నువ్వు కొంచెం క్లారిటీగా చెప్పు, నాకు అర్థం కావట్లేదు.
అదే సార్, మోడీ సార్ తెచ్చిన కొత్త చట్టంలో ఏడు లక్షల రూపాయల డబ్బులు, పది సంవత్సరాలు జైలు శిక్ష. పది సంవత్సరాలు జైలు శిక్ష అంటే మాటలా సార్? ఆ శిక్ష తగ్గించాలంటే డ్రైవరే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకుపోవాలంట సార్.
ఉమ్, ఉమ్,
డ్రైవర్ దగ్గరుంటే సార్ పబ్లిక్ బతకనిస్తారా సార్? కొట్టి చంపేస్తారు సార్.
ఉమ్.
సార్ వద్దు సార్. సార్ కావాలని ఏ డ్రైవర్ సోదరుడు కూడా యాక్సిడెంట్ చేయడు సార్. దారిలో పోయేటప్పుడు చిన్న కప్పు ఉన్నా కూడా దాన్ని తప్పించాలనే ప్రయత్నం చేస్తాడు సార్ డ్రై ఏ డ్రైవర్ అయినా కూడా. అలాంటిది కావాలని సాటి మనుషుల్ని ఎందుకు చంపుతాం సార్? ఏ డ్రైవర్ కూడా అలా చేయడు సార్. చూడండి సార్, ఏడు లక్షలు డబ్బులు కట్టాలంట సార్ జరిమానా. ఏడు లక్షలు జరిమానా అంటే మాటలా సార్? మీరు మాకు నెలంతా చేసినా ఇచ్చేది ఇరవై వేల రూపాయలు సార్. ఇరవై వేలల్లో ఐదారు వేలు ఇంటి అద్దెకు, పిల్లల school fee, van fee, current bill, పాల బిల్లు, డిష్ బిల్లు వగేరా వగేరా సార్. ఇరవై ఐదో తారీఖే మా జీతం ఏమి ఉండదు సార్. ఇరవై ఐదో తారీఖు నుంచి మళ్ళీ ఒకటో తారీఖు ఎప్పుడు వస్తుందా, మా జీతం ఎప్పుడు వస్తుందా అని చూసే జీవితాలు సార్ మాయి. అలాంటిది ఏడు లక్షల రూపాయల డబ్బులు అంటే మాటలా సార్? సార్ వద్దు సార్.
పది సంవత్సరాలు జైలు శిక్ష అంట సార్. పది సంవత్సరాలు జైలు శిక్ష అంటే మాటలా సార్? జరగకూడదు ఏదైనా జరిగితే మా భార్య బిడ్డలు మేము ఏమైపోతాం సార్? సార్, నాకు పెళ్ళిళ్ళకి వచ్చిన ఆడపిల్లలు ఉన్నారు సార్. ఒకవేళ జరగరాంది జరిగి నేను పది సంవత్సరాలు జైల్లో ఉంటే నా భార్య బిడ్డల బ్రతికింది సార్. వాళ్ళు ఎలా బతుకుతారు సార్? సార్ వద్దు సార్, సార్ వద్దనే వద్దు సార్. నేనున్నాను సార్.
అది కాదు వదిలేసు,
సార్ మీకు దండం, నేనున్నాను. అయిపోయింది సార్. వద్దు సార్. బండి తెచ్చినా నుంచి పదహైదు సంవత్సరాల నుంచి నేను మీ మీ దగ్గర డ్యూటీ చేస్తాను. ఈ బండిని కానీ ఈ బండిని కానీ మిమ్మల్ని కానీ వదిలిపోవాలంటే నాకు మనసు ఒప్పట్లేదు సార్. సార్ అయినా తప్పదు సార్. ఈ అమలు శిక్ష అమలు ముందర నేను చేయలేను సార్ డ్యూటీ. నాకు భార్య బిడ్డలు ఉండేవాళ్ళని సార్. సార్ వస్తా సార్.
అది కాదు వదిలేసు.
సార్ వద్దు సార్, మీకు దండం.
ఇలాంటి చట్టాలను అమల్లోకి తెస్తే లక్షల లక్షల డబ్బులు పెట్టి ఫైనాన్స్లో బండ్లు బండ్లు తెచ్చుకొని నెల నెలలు ఇంటి దగ్గర పెట్టుకొని కంతులు కట్టాలంటే ఎట్ట కట్టాలా? అందరూ డ్యూటీలు దిగి ఇంటికి పోతా ఉంటే రెండే రెండు నెలల్లో రవాణా మొత్తం స్తంభించిపోతుంది. దేశానికి వెన్నెముక మొదట రైతు, తర్వాత డ్రైవరు. పండించేవాడు రైతు అయితే దాన్ని రవాణా చేసేవాడు డ్రైవరు. డ్రైవర్ అందరూ వెళ్ళిపోయినారు, ఇంకా మన దేశం ఏమైపోతుందో.